ఏదైనా ఒక ఆలయానికి మనం వెళ్ళామంటే బయట ముఖ్యంగా పువ్వులు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు, పత్రాలు, పూలమాలలు, ఈ రకంగా రకరకాల వస్తువులు అమ్ముతూ ఉంటారు మన ఆలయాల బయట. మరి చర్చిల బయట ఇవన్నీ కూడా అమ్మరు. ఆ విధంగా చూసుకుంటే కనుక హిందూ ఆలయాలు ఇచ్చేంతటి ఉపాధి చర్చిలు ఇవ్వవు. వేరే వస్తువు.
ఓకే, నువ్వు మాట మాట్లాడావు, బాగానే ఉంది. అది చర్చీలు ఎదురు ఏ కొట్లు ఏ దుకాణాలు ఉండవు. అది మా మా దేవి దేవతల గుళ్ళు ఎదురైతే గుడికి వచ్చేవాళ్ళు అయితే పళ్ళు పలహారాలు వగేరా వగేరా తీసుకెళ్తారని చెప్పి నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు, నీకు సమాధానం చెప్తాను ఇప్పుడు నేను. నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు, నీకు సమాధానం చెప్తాను నేను. విషయం ఏంటంటే మేము నమ్మే దేవుడు, మాకు చెప్పిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలిస్తే పలుకుతాడు. పూలు ఎత్తకుపోయి ఇచ్చి, అరటికాయలు ఇచ్చి, ఎత్తపోయి ఇచ్చి, సాంబ్రాణి కడ్డీలు వేసి ఎత్తపోయి ఇచ్చి, కొబ్బరికాయలు కొడితే కొట్టి పలికే దేవుడు కాదు మా దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలిస్తే పలికే దేవుడు. మహాపరిశుద్ధుడు అని మా పరమ తండ్రి అని చెబితే ఏందయ్యా అంటాడు, అంతే. అర్థమైందా? అంతేగాని కొబ్బరికాయలు, అరటికాయలు, సాంబ్రాణి కడ్డీలు వగేరా వగేరా ఇవన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టి గంటలేసి కొట్టి, అర్థమైందా? గంటలేసి కొట్టి అది నువ్వు దిగిరా, నువ్వు దిగిరా, నువ్వు అదిరా ఇదిరా ఇదిరా గూసుగుడ్డు అంటే వచ్చే దేవుడు ఏం కాదు మా దేవుడు. అర్థమైందా? విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కొబ్బరికాయలు కొన్నా కానీ, అరటికాయలు కొన్నా కానీ, సామాన్ కడ్డీలు కొన్నా కానీ, పూలు కొన్నా కానీ, వగేరా వగేరా ఏ కొన్నా కానీ మీ మొఖాన్ని పెట్టుకోవటమే కానీ. ఇప్పటి వరకు అది ఇది గారు అని చెప్పి సంబోధించాను నేను. దీక్షితులు గారు అని సంబోధించాను, పంతులు గారు అని చెప్పి సంబోధించాను నేను, మాట్లాడాను నేను. అయితే మితిమించి మాట్లాడుతున్నావు నువ్వు, మితిమించి మాట్లాడుతున్నావు నువ్వు. అర్థమైందా? అందుకని చెప్పి నేను ఈ మాట మాట్లాడాల్సి వచ్చింది. దారిని వెళుతూ వెళుతూ మందిరంలోకి వెళ్ళి మోకాళ్ళు వేసుకొని అలా ప్రార్థన చేసుకోవటం. ప్రార్థన చేసుకోవటం అంటే ఏంటిది? చర్చికి వెళ్ళటం అంటే ఏంటిది? చర్చికి మామూలుగా ఏమి ఖాళీ చేతులతోటి హృదయం బాగుండాలి, మనసు బాగుండాలి, మనసు బాగుండాలి, హృదయం బాగుండాలి. ఖాళీ చేతులతోటి వెళ్ళి మోకరించి ప్రభువా అని చెప్పి మాట్లాడితే పలికే దేవుడు మా దేవుడు, మా విశ్వాసం అలాంటిది. ఇప్పుడు నీ విశ్వాసం ఏంటిది? కొబ్బరికాయలు, సాంబ్రాణి కడ్డీలు, పూలు, పళ్ళు, పలహారాలు వగేరా వగేరా, దద్దోజనాలు బద్దోజనాలు మొత్తం ఇవన్నీ తీసుకుపోయి ఒక లాటు తీసుకుపోయి ఆడబెట్టి సాంబ్రాణి బొమ్మరాన్ని వేసి పొగేసి గంట కొడితే దిగొచ్చే దేవుడు నీ దేవుడు. నీ విశ్వాసం అది, నా విశ్వాసం ఇది. ఎవరు విశ్వాసాన్ని వాళ్ళు కించపరచకూడదు. నువ్వెందుకు కించపరిచావు? నువ్వెందుకు అన్నావు మాట? ఇప్పుడు ఉపాధి కలగట్లేదు, అవి కలగట్లేదు, ఈ కలగట్లేదు అంటే జనాలను దోసుకుంటున్నారు మీరు.
కొట్లోళ్ళు జనాలను దోసుకుంటున్నారు, పంతులు నువ్వు జనాలను దోసుకుంటున్నావు. ఇప్పుడు కొట్టోళ్ళ దగ్గర ఇప్పుడు పబ్లిక్ గుడికి పోవాలా, కొంచెం ధనం జేబులు వేసుకొని చెప్పులకి డబ్బులు కట్టాలా, చెప్పులు అక్కడ పెట్టుకోవాలి గుడిలో, డబ్బులు కట్టాలి, కారు పార్కింగ్ డబ్బులు కట్టాలి, ఇంకా వగేరా వగేరా మంచులు కొనుక్కోవాలి, డబ్బులు కట్టాలి, కొబ్బరికాయ కొనుక్కోవాలి, డబ్బులు కట్టాలి, సామాన్ల గడ్డలు కొనుక్కోవాలి, డబ్బులు కట్టాలి, ఇంకేం కావాలి, ఇంకా పూలు పళ్ళు పలహారాలు వగేరా వగేరా కొనుక్కోవాలి, డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టాలి మీకు. అర్థమైందా? ఇప్పుడు దీనివల్ల లబ్ధి ఎవరికి? కొట్లు వాళ్ళకి, బడ్డీ కొట్లు వాళ్ళకి. రెండోది నీకు, పూజారికి నీకు. ఎందుకంటే ఆ కొట్లో కొనుక్కొచ్చి అతుకొచ్చి పెట్టేది నీకే. డబ్బాలు డబ్బాలు నెయ్యి కానీ ఏదన్నా కానీ హోమం చేసేటప్పుడు ఇచ్చేది నీకే, బాగుపడేది మీరే. పబ్లిక్ గుల్ల అయిపోతున్నారు ఇక్కడ, నమ్మాలి నువ్వు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అయితే, చర్చిలో అయితే, పాస్టర్ గారు అయితే, మీరు ఇది తీసుకుని వస్తేనే రాండి చర్చికి అని చెప్పి ఎప్పుడు అనరు, అనరు కూడా. రూల్ ఏమి లేదు. ఓకేనా? మాటలు జాగ్రత్త మాట్లాడండి, సరిగ్గా మాట్లాడండి.
ఏమైనా అమ్మితే అమ్మచ్చు గాక, కానీ ఆలయంలో పూజాధికాల్లో భాగంగా అమ్మేటటువంటిది కేవలం మన హిందూ ధర్మం ఆలయాల బయట మాత్రమే ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే హిందూ ఆలయాలు అందరికీ ఉపాధి అందజేస్తూ ఉంటాయి. చక్కగా పువ్వులు అమ్ముకుంటాడు, పళ్ళు అమ్ముకుంటాడు. పండుగలు వచ్చాయంటే అబ్బో వాళ్ళకి పండుగే, మనకు పండుగ మాత్రమే కాదు అమ్ముకునే వాళ్లకు కూడా పండుగ. వేలల్లో వ్యాపారాలు చేసుకుంటారు, సంతోషంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. పాపం ఈ పువ్వులు అమ్మే అతనికి తెలియదు వీళ్ళు ఎవరి దగ్గర.
ఆగాలి, కొంచెం ఆగాలి. ఇప్పుడు దీక్షిత్ పంతులు గారు, నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ చెప్పాను నేను. ఏం చెప్పానంటే, ఆదాయం కానీ పండుగలు వచ్చినా కానీ వాళ్ళకి పండగే మాకు పండగ అంటే పబ్లిక్ జేబులు గుల్ల. అర్థమైందా? పబ్లిక్కి జేబులు గుల్ల, నీకు పండుగే, నీకు పండుగే. ఎందుకంటే మొత్తం పండుగలు పండుగలు మొత్తానికి ఎత్తుకొచ్చి పెడతారు. అరటికాయలు గెల్ల గెల్లు, నెయ్యి డబ్బాలు, పొయ్యి డబ్బాలు, అవి ఆ గంధం ఈ గంధం ఏ ఒకటి ఎత్తుకొచ్చి కొబ్బరి నూనె బొబ్బరి నూనె ఎత్తుకొచ్చి పెడతారు కదా. నీకు పండగే. అమ్ముకుంటాడు కదా బయట చిల్లర కొట్టోడికి, వాడికి పండగే. పబ్లిక్ గుల్ల అయిపోతున్నారు ఇక్కడ, గుర్తుపెట్టుకో. పబ్లిక్ గుల్ల అయిపోతున్నారు. అది చర్చి అనుకో, ప్రజలు బాగుంటారు, ప్రజలు బాగుంటారు, పబ్లిక్ ఏం గుల్ల అయిపోరు ఇక్కడ. అర్థమైందా? ప్రజలు బాగుంటారు, డబ్బులు ఉండాలి లేకపోయినా చర్చికి వెళ్తారు, డబ్బులు ఉండాలి లేకపోయినా పాస్టర్ గారి దగ్గరికి వెళ్తారు, ప్రార్థన చేయించుకుంటారు. డబ్బులు ఇస్తే ప్రార్థన చేసుకుని డబ్బులు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. ఇవ్వాలైన రూల్ ఏమి లేదు. అర్థమైందా? జాగ్రత్త మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.